హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MS agrculture YouTube ఛానల్కి స్వాగతం. మేము చేస్తున్నటువంటి వ్యవసాయ పనులన్నింటినీ మీకు వీడియో రూపాన చిత్రీకరించి ఇందులో వీడియో పెట్టడం జరుగుతుంది. మా వీడియోలు ఎంతో కొంత రైతులకు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వగలరని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మన pucchapanta 37 రోజులు వయసు దాటుతుంది. ఇవాళ మనం నాటివో అనే మందుని పిచికారీ చేయాలనుకుంటున్నాము. ఇది సిస్టమిక్ ఫంగిసైడ్. ఇది మనము ఈ మందును ఎందుకోసం చేయాలనుకుంటున్నామో మీకు స్క్రీన్లో ఇస్తున్న విధంగా మనకి ఆకులు ఇలా ఎల్లో షేడ్లో రావడం జరుగుతుంది. కొన్ని దగ్గరలో ఇలా ముడతలు కూడా గమనించడం జరిగింది. అందుకోసమని మనము ఈ నాటివో మందుని ఇవాళ పిచికారీ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి ట్రిబికోనాజోల్ 50%, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% ఉంటుంది. ఏ మందునైనా పిచికారీ చేసే ముందు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అండ్ ఎక్స్పైరీ డేట్ని మాత్రము ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది నేను ప్రతి వీడియోలో అందరికీ చెప్తూనే ఉంటాను. సో ఇవాళ మనము ఈ నాటివోని స్ప్రే చేసే ముందు మనం ఇసాబియన్ అనే మందును కూడా ఇందులో మిక్స్ చేయడం జరుగుతుంది. ఈ నాటివోని ప్లస్ ఇసాబియన్ని రెండింటిని కలిపి ఇవాళ పిచికారీలో ఇస్తున్నాము. ఈ ఇసాబియన్ అనేది మన పంటకి కొంచెం గ్రోత్ రావడానికి కానీ, కలర్ చేంజెస్ రావడానికి కానీ ఇందులో అమినో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. సో మనకి గ్రోత్ ప్రమోటర్గా కూడా ఇది ప్లస్ మైక్రోన్యూట్రియంట్గా కూడా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి వీటి రెండింటిని మనము ఒక పిచికారీలో పంపిస్తున్నాము. 37 రోజుల దశలో పంట అయితే ఇలా ఉంది. ఇది ఎక్కువ పెరిగిందా తక్కువ పెరిగిందా ఎవరైనా తెలిసిన వారు కామెంట్ చేయగలరు. ఇలా మనము ఈ విడివిడిగా ఈ రెండు మందులను కూడా మిక్స్ చేసుకొని ఇవాళ పిచికారీలో ఇస్తున్నాము. చూడాలి ఈ స్ప్రే ఎంతవరకు మనకు పనిచేస్తుంది అనేది తర్వాత వీడియోలో కూడా నేను అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియోని లైక్ చేయటం లేదు. దయచేసి మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుందని మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ మందు సింజెంటా కంపెనీదండి. ఇసాబి అన్నది అనే పేరుతో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. Organic fraction derived from amino acids అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం గమనించవచ్చు మనము. ఇది సింజెంటా కంపెనీ నుంచి వస్తుందండి. ఇది మనకి పంటకి మంచి బూస్టింగ్ని ఇస్తుంది. అంటే కలర్ చేంజెస్, అంటే లైట్ కలర్స్ ఉన్నా కూడా మంచి డార్క్నెస్ తెస్తుంది. ప్లస్ అమినో యాసిడ్స్ అనేటి గ్రోత్ని మంచిగా రావడానికి ఉపయోగపడుతుంది మనకి. ఇది స్ప్రే చేసిన 24 అవర్స్ తర్వాతనే మీకు రిజల్ట్స్ను అయితే మీరు స్పష్టంగా ఐడెంటిఫై చేయొచ్చు. ఏ మందులనైనా కూడా మిక్సింగ్ చేసే ముందు విడివిడిగా మిక్సింగ్ చేసుకోవాలనేది మాత్రము ప్రతి ఒక్కరూ గమనించగలరు. చూడొచ్చు, మనకి 37 రోజుల దశలో ఇలా ఫ్లవరింగు, అక్కడక్కడ fruit కూడా సెట్ అవుతూ ఉంది. మాకు గ్రోత్ అయితే కొంచెం తక్కువ అని అనిపిస్తుంది నా పంట. సో ఈ గ్రోత్ 37 రోజుల దశలో ఎలా ఉంటుందో ఖచ్చితంగా తెలిసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయగలరు. మేము పెట్టే ప్రతి వీడియో కూడా జస్ట్ అవగాహన కోసం మాత్రమే. మీరు ఎవరైనా పాటించవలసిన వారు నిపుణుల సలహాలు తీసుకొని మాత్రమే పాటించగలరని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you.